అంటే డెలివరీ అయిన తర్వాత తల్లికి పిల్లలకి వాళ్ళు ఇన్ఫెక్షన్ సోకకుండా ఉండడానికి హండ్రెడ్ బెడెడ్ యాంటీనేటల్ యూనిట్ కూడా ఈరోజు సార్ ద్వారా మంజూరు చేయడం జరిగింది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మన ప్రతిష్టాత్మక పిఐసియు పీడియాట్రిక్ ఐసీయూకి కూడా ఒక యాభై, ఇంతకుముందు ఒక యాభై బెడెడ్ కెపాసిటీ ఉండే, కానీ మన దగ్గర ఉన్న కేస్ లోడ్ నిలోఫర్ కంటే గాంధీ కంటే ఎక్కువ ఉండడంతో వెంటనే సార్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ దాన్ని ఇంకా పెంచుతూ double capacity fifty bedded P I C U చేయడం జరిగింది. దాంతోపాటు ఒక బేబీ ఒక బర్త్ వెయిటింగ్ రూమ్, ఇప్పుడు మనం వెళ్తూ వెళ్తూ కొంతమంది అటెండర్స్తో సార్ మాట్లాడేటప్పుడు birth waiting room, attenders waiting room అనేది కూడా ఒక మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అది కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ మంత్రివర్యులు ఇప్పుడు దానికి మంజూరీ చేయడం జరిగింది. మనకి పక్కనే ఒక ఫార్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీతో క్రిటికల్ కేర్ యూనిట్ వస్తూ ఉంది. ఆ క్రిటికల్ కేర్ యూనిట్లో సార్ ఆమోదం తీసుకొని, వైద్య శాఖ ఆమోదం తీసుకొని ఒక ట్వెల్వ్ థౌజండ్ మన యాంటీనేటల్ పిఐసియు బర్త్ వెయిటింగ్ రూమ్కి మంజూరీ ఇప్పుడే చేయడం జరిగింది. సో నేను దాని కొరకు రాష్ట్ర ప్రభుత్వంకి, గౌరవ మంత్రివర్యులకి, కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్కి చాలా thanks చెప్పదలుచుకుంటున్నాను. Thank you.
Christmas శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు యేసు ప్రభు పుట్టినరోజు, దాన్ని క్రిస్మస్ పండుగగా చేసుకుంటాం ప్రపంచవ్యాప్తంగా. వారికి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలతో పాటు ఇక్కడ nalgonda హాస్పిటల్, ఇది హైదరాబాద్ తర్వాత పెద్ద డిస్టిక్ పాపులేషన్లో కానీ ఆరు అసెంబ్లీ ఎమ్మెల్యేస్ ఉండి ఒక్కొక్క జిల్లాలో ఐదు మండలాలు, ఒక జిల్లానే ఒక కాన్స్టిట్యున్సీ ఉంటుంది. అని పెద్ద డిస్టిక్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో దాదాపు పదిహేను వందల మంది అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ ఇప్పుడు రెగ్యులర్గా వెయ్యి మంది అయితే మినిమం ఉంటారు. ఇందులో ఒక six hundred delivery deliveries per month government hospital చేస్తున్నంటే మన గాంధీ, ఉస్మానియా, నిమ్స్, ఉస్మానియా కంటే ఎక్కువ, నీలోఫర్ కంటే ఎక్కువ ఇక్కడ చేస్తున్నారు. దీనికి సంబంధించి మన కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ చూపించుకొని మొన్న విజిట్ చేసి ఏమేం ప్రాబ్లం ఉన్నాయని చెప్పి ఇక్కడ ఫస్ట్ నేను నేను అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు నవజాత శిశువుల ప్రత్యేక వార్డు దీనిని ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఏర్పాటు చేశాం. ఎస్ఎన్సిసి యూనిట్ యూనిట్ అంటారు ఆ యూనిట్. ఆ తర్వాత రెండో యూనిట్ ఈరోజు మళ్ళీ అన్నీ అన్ని ఏమేమి ఎక్విప్మెంట్ కావాలి, వార్మర్స్, పుట్టిన పిల్లలు తక్కువ వెయిట్తో పుట్టడం, జాండీస్ రావడం, సహజంగా జాండీస్ వస్తుంటుందని చెప్తున్నారు. ఇంకా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ మేడం మీకు చెప్పారు. ఇప్పుడు దాన్ని నాకు నిన్న పొద్దున్న చెప్పింది. నిన్న నిన్న నేను ఒక రివ్యూ మీటింగ్లో హైదరాబాద్లో TIMS TIMS hospital eight thousand crores కడుతున్నాం మా ఆర్అండ్బి డిపార్ట్మెంట్. ఆ రివ్యూలో ఉన్న మేడం మెసేజ్ పెట్టి ఇది అర్జెంటుగా కావాలి సార్, ఇక్కడ పిల్లలకు ఎక్కువ వస్తున్న డెలివరీ అంటే రేపు హైదరాబాద్లో కొన్ని తీసుకొని మిగిలిన అన్నీ కూడా హైదరాబాద్లో లేకుంటే మిగిలిన అన్నీ కూడా బెంగళూరుకి వెళ్ళి తెప్పించి మిడ్ నైట్ వరకు తీసుకొచ్చి ఇప్పుడు ఫిట్టింగ్ జరుగుతున్నది. ఈవినింగ్ వరకల్లా ఈ టెన్ బెడ్ వార్మర్స్తో పాటు ఇంకొక టెన్ వార్మర్స్, అది ముఖ్యం. పుట్టగానే గ్రామాలలో వీక్గా ఉండి కూలీ పని చేసుకుంటూ సమయానికి సరిపోని ప్రోటీన్ ఫుడ్ తినలేక వాళ్ళు ఎంతో కష్టాలు, పేదవాళ్ళు, వారికి ఆ పుట్టిన బిడ్డ నా అప్పుడు తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పటికెళ్ళే ఎన్నో కలలు కంటుంటుంది, నా బిడ్డ నా కొడుకు ఎట్లుండ ఎట్లుండ నా కొడుకు నాకు భవిష్యత్తు అని చెప్పి. అలాంటి వారికి ఇబ్బంది కలవద్దు అని మా మేడం, మా కలెక్టర్ గారు, నేను చూసిన ఇరవై కలెక్టర్ల మంది చూసిన the best collector, ఎప్పుడు పనుకోదు, ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తుంది.
లేదు సార్, మా టీం అంతా అంతే.
నా మీ టీం మన madam
Doctor Vandana sir, doctor Srinivas.
doctor Vandana, paediatrician Srinivas D M H గారు, వందన గారు అయితే నీలోఫర్లో చేసి వచ్చి ఇవాళ మాకు మంచి ధైర్యాన్ని ఇచ్చింది ఇక్కడ. చాలా thank you అండి. మా కలెక్టర్ గారు ఈరోజు మీ అందరికీ కూడా చెప్తున్నాం, ఇక్కడ మేము ప్రైవేట్ హాస్పిటల్లో దాదాపు వంద హాస్పిటల్ ఉన్న ఒక డెలివరీకి కామన్ లేడీ రెండు పూటల ఇద్దరు భార్యాభర్తలు పనిచేస్తే పిల్లల్ని చదివించుకోవడం కానీ పిల్లల్ని వాళ్ళ ఫ్యామిలీ మెయింటెనెన్స్కే సరిపోదు. సిజేరియన్ చేసుకోవాలన్నా నార్మల్ డెలివరీ అయినా అరవై డెబ్బై వేల రూపాయలు ఖర్చు అవుతుంటుంది. కాబట్టి నేను ఒకటే డిసైడ్ చేసిన, మా మేడం మా కలెక్టర్ గారు చెప్పినట్టు డెఫినెట్గా దీని ఒక వన్ మంత్లోనే ఇంకొక కొత్త బిల్డింగ్లో కూడా ఒక ఫ్లోర్ తీసుకుంటున్నాం. బిఫోర్ డెలివరీ అయిన పేషెంట్స్ని అక్కడ చేయడం, ప్రైవేట్ హాస్పిటల్స్ ఇప్పుడు సోకాల్డ్ హైదరాబాద్లో చెప్పే ఫేమస్ హాస్పిటల్స్ రెయిన్బో కానీ అంకురా కానీ అలాంటి హాస్పిటల్స్ కోటీశ్వర్లు అలా హాస్పిటల్ని చేయాలనేదే నా లక్ష్యం. ఎందుకంటే మనం ప్రజాప్రతినిధిగా రోడ్లు వేసినా బ్రిడ్జిలు వేసినా దానికంటే ఎక్కువ పేదవారికి సాయం చేయాలనేది నాకు ఇప్పుడు ఆలోచన ఉంటుంటుంది. ఇప్పుడు అలాంటి కలెక్టర్ నాకు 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 రావడం, మా జిల్లాకు రావడం నా అదృష్టం. ఎందుకంటే ఒకటే ఈరోజు మన బ్రాహ్మణవెల్లంలో ప్రాజెక్ట్ అయినా, ఎస్ఎల్బిసి టన్నల్ అయినా, నల్గొండ బైపాస్, ఇవన్నీ పనులు చేసుకుంటే కూడా డాక్టర్స్ మీద, హాస్పిటల్స్ మీద, స్కూల్స్ మీద, రేపు నెక్స్ట్ వీక్ గురుకుల హాస్టల్స్ కూడా మేము విజిట్ చేయబోతున్నాం. Next Monday after first January తర్వాత కొన్ని ఇప్పుడున్న గురుకులాలు యంగ్ ఇండియా స్కూల్స్ వచ్చే వరకు ఆ హాస్టల్స్లో కూడా ఫెసిలిటీసు, ఫుడ్ ఎట్లుంటుంది, బాత్రూమ్స్ ఉన్నాయా, తక్కువ ఉన్నాయా, ఉంటే ఏ గ్రాంట్తో సరిపోకపోతే ప్రైవేట్ రెంటెడ్ బిల్డింగ్స్ వాటిని చేయాలనుకున్నాం. కానీ నాకు చాలా సంతోషం ఏంటంటే ఇవాళ క్రిస్ క్రిస్మస్ రోజు నీలోఫర్ మన ఉస్మానియా హాస్పిటల్లో ఉండే అలాంటి ఎక్విప్మెంట్ అది ఇక్కడ లేకుంటే బెంగళూరు రేపు కొన్ని ఎక్విప్మెంట్ని ఢిల్లీకి వెళ్ళి తెప్పిస్తున్నాం. What is that మన పల్స్ ఆక్సిమీటర్ హైదరాబాద్లో దొరకవు, అది నిన్ననే ఆర్డర్ ఇచ్చినాం. రేపు ఈవినింగ్ వరకు ఢిల్లీకి వెళ్ళి వస్తున్నాయి. అది జనరల్గా ఎందుకంటే అది ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వాడరు, దాన్ని కూడా తెప్పించడం జరుగుతుంది. వెంటిలేటర్స్ కూడా నాలుగు ఎక్స్ట్రా వెంటిలేటర్స్ని ఇప్పుడే ఆర్డర్ ఇచ్చాను. బై ఈవినింగ్, రేపు ఈవినింగ్ అవి కూడా వస్తాయి. దాంతోపాటు బేబీ కేర్ బేబీ కేర్ మీరు ఎసెన్షియల్ సంబంధించి వాళ్ళ పిల్లలకు పుట్టగానే ఏం కావాలి, ఎగ్జాంపుల్ ఒక ఉలెన్ ఒకటి మంచి వెల్వెట్ది టవల్ వాళ్ళ ఎక్కడ, ఎందుకంటే మనం పాత బట్టలు ఊళ్ళో వల్ల ఉండే వాళ్ళు వాడుకునే అంటే దానికంతా మార్కులర్స్ ఉంటాయి, అంతా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి ఒక రెండు వందల టవల్ తెప్పించినాం. మూ అరవై మంది ఎప్పుడు డెలివరీ ఉన్నా మూడు షిఫ్ట్లు ఎక్స్ట్రా పెట్టాలని దాన్ని చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ పనిచేసే డాక్టర్స్కు, సూపరింటెండెంట్ గారికి, డిఎంహెచ్ఓ గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారికి, నర్సెస్కు, ఆ సిస్టర్స్కు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు చేసే సేవకు మేము విలువ కట్టలేనిది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు షిఫ్ట్ తీసుకోవాలి ఎక్కువ చేసినా మీరు ఇక్కడ షిఫ్ట్ సమయం లేకుండా పేషెంట్లు వస్తే ఎన్ని గంటలనే పనిచేస్తారు మీరు, కానీ మీకు ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. రైట్ టైంలో ఈరోజు ఈ స్టెప్ తీసుకున్నాం. This is ఇది ఇది ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా హైదరాబాద్లో ఇలాంటి చైల్డ్ కేర్ అంటే ప్రెగ్నెన్సీ డెలివరీ కేసెస్ సంబంధించిన ఎక్కడ కూడా ఉండదు. మార్చి లోపల ఆ విధంగా చేయాలని నేను కలెక్టర్ గారు ప్లాన్ వేసుకొని ఎవ్రీ వీక్ ప్లాన్ చేసుకుంటాం. దాంతోపాటు జనరల్ సర్జరీ వార్డు కూడా కొన్ని ప్రాబ్లం అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారు చెప్పిండ్రు. ఇంకా కొన్ని బిల్డింగ్స్ ఒకటి కూలగొట్టేది ఉన్నది, రేపు డిఎంఏ పర్మిషన్ తీసుకొని కూలగొట్టి దాన్ని కంప్లీట్ చేస్తాం. ఇక్కడ క్రిటికల్ కేర్ది కూడా ఆ మార్చి వరకు ఆ బిల్డింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నాం. ఓవరాల్గా మీ ప్రెస్ వాళ్ళైనా, నేనైనా, కలెక్టర్ గారైనా ఏమైనా జబ్బొచ్చులు వచ్చినా ఈ హాస్పిటల్ రావాలి, అది వచ్చేటట్టు చేయాలి అని చెప్పి నాకు twenty five years dead deadline పెట్టుకున్నా. బై జూన్ ఈ బిల్డింగ్స్ అన్ని కంప్లీట్ అయినాక మనలాంటి వారు కూడా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయాలి. nalgondaలో క్రిటికల్ కేర్, న్యూరో పెద్ద ఆపరేషన్ అవుతుంది, బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది లారీ కింద. అలాంటప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఇక్కడ గవర్నమెంట్ లేకుంటే సర్జన్ పోవచ్చు. కానీ డెలివరీ కేసెస్ పాము కరిస్తే, కడుపు నొస్తే ఈ డాక్టర్స్ మన ఈ ఈ అంబులెన్స్ డ్రైవర్స్, ప్రైవేట్ అంబులెన్స్లు వాళ్ళకు కూడా చెప్తున్నా నేను, మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు మీరు ఎందుకంటే మీరు పేదవాళ్ళే, మీరు మీరు రెండు పూటల పొడుగు కోసం అంబులెన్స్ కొనుక్కుంటారు ఈఎంఐ. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకురండి, ఇక్కడ డెఫినెట్గా మేము ట్రీట్మెంట్ చేస్తాం. మీకు వచ్చారంటే మీకు వస్తుంది. One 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 nought eight వాళ్ళకు వన్ నాట్ ఎయిట్ వాళ్ళకు కూడా one nought eight government salary government salary ఇస్తుంది కాబట్టి గవర్నమెంట్ గవర్నమెంట్ శాలరీ ఇస్తుంది కాబట్టి వన్ నాట్ ఎయిట్ వాళ్ళు చెప్తున్నారు స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ తీసుకురండి, ఇక్కడ మీరు క్రిటికల్ కేరు ఎమర్జెన్సీ వార్డుకి పోయి లాభం లేదు, మీరు కామినేనికో ఇంకా nalgondaలో ఉన్న సూపర్ స్పెషాలిటీ తీసుకోమని చెప్పండి, మాకు అభ్యంతరం లేదు. నువ్వు డైరెక్ట్గా ఊరికి ఇక్కడికి వెళ్ళి ఫోన్ రాగానే మాకు వస్తుంది ఫోన్ వన్ నాట్ ఎయిట్ గవర్నమెంట్కి, మీరు చక్కగా తీసుకో ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోపోవడం తప్పు పని. ఎందుకంటే మన పేదవారి మీద భారం వేయదు. ఇన్ని వేల మంది ఎంప్లాయీస్ ఉండి, కలెక్టర్లు ఉండి, మినిస్టర్లు ఉండి, ఇంత పెద్ద యంత్రాంగం ఉండి, ఇన్ని వేల కోట్ల బడ్జెట్ పెట్టి మీరు దాంట్లో చేయకూడదని నా రిక్వెస్ట్. ఓవరాల్గా నాకేంటంటే ఈరోజు చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. మా కలెక్టర్ గారి మా కలెక్టర్ గారు ఏమన్నా నాకు ఈ పని చెప్పిందో కానీ నాకు చాలా సంతోషం అనిపించింది. ఇవాళ హాస్పిటల్లో ఉన్నంతసేపు నిజంగా కూడా ఇవాళ క్రిస్మస్ పండుగ హాస్పిటల్లో డాక్టర్స్తోని, నర్సెస్తోని, కలెక్టర్ గారితో క్రిస్మస్ పండుగ ఇక్కడ చేసుకుంటుంటే నిజంగా సంతోషంగా ఉన్నది. మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నా, డెఫినెట్గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఒకవైపు నడుస్తుంటుంది. ఈ nalgonda హాస్పిటల్ని telanganaలో మోడల్ హాస్పిటల్గా by two thousand twenty five December చేసి చూపిస్తాం. నేను, మా కలెక్టర్ గారు, మీరందరూ కూడా సహకరించాలి. పాలిటిక్స్ చేయకూడదు. యూనియన్ వాళ్ళు కానీ అవుట్ సోర్సింగ్ కానీ పొరపాటున కూడా బాధ ఉంటే చెప్పండి, తీర్చడానికి మేము ఉన్నాం. ఇప్పుడు ఇవాళ అరవై డెబ్బై లక్షలు ఇవాళ పెట్టిన ఇండియన్ కలెక్టర్ గారు నాకు ఇది ఎమర్జెన్సీ సార్, ఇది గవర్నమెంట్ శాంక్షన్ కావాలంటే ఆరు నెలలు తిరగాలి ఫైలు. రోజు నాలుగు అరవై ఆరు వందల డెలివరీలు అవుతున్నాయి మంత్లీ. నేను ఒకటే ఆలోచించిన, కలెక్టర్ గారు చెప్పింది మనం ఇమీడియట్ చేయాలి, ఆమె ఇంట్రెస్ట్గా చెప్పలే. అట్లా ఇప్పుడు మేము దాన్ని అరవై డెబ్బై లక్షలు ఇచ్చిన వాళ్ళము, మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు నేరుగా చెప్పండి, నాకు కలెక్టర్ గారికి. కానీ మీరు స్ట్రైక్లు అలాంటి హాస్పిటల్లో ఎమర్జెన్సీ, హాస్పిటల్ అంటేనే ఎమర్జెన్సీ, ఏ రోగం వచ్చినా ఎమర్జెన్సీ. దయచేసి మీరు రాజకీయాలు చేయొద్దు. అవుట్ సోర్సింగ్ కావాలని కూడా మేము ఇచ్చినప్పుడు కూడా కలెక్టర్ గారు స్పెషల్గా ఇంటర్వ్యూ తీసుకుంటారు. స్పెషల్ దాని మీద ఒక నోడల్ ఆఫీసర్ని పెడతాం. ఆ నోడల్ ఆఫీసర్ మోడల్ వాళ్ళకి శాలరీలు మీ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది, మీకు ఎంత పే చేస్తుంది, పే స్లిప్స్ తీసుకుంటాం, పిఎఫ్లు కూడా కట్టాలి. ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ అన్నీ కూడా సాల్వ్ చేస్తాం. Thank you very much.